అవా బియ్యానికి చెప్పు, నేను పొలం కొయ్యాలి, నా అయిందంత.
అని పొలం కోతకే రూపాయి నన్ను పోయి చెప్పు అంటావు, నువ్వే అడుగుపో, నేను ఎందుకు పోవాలరా?
కాదు నేను ఎట్లా అడుగుతానే, అడుగుతే లొల్లి కాదా?
ఎందుకు లొల్లి అవుతుందిరా? మాట మంచుకున్నాక ఏ లొల్లి కాదు, నువ్వు అయితే పోయి మంచి మాట కొద్ది అడుగుపో.
అరే నేను పోతాడు బిర్రు మాట్లాడతారే, నాకు సిర్రు అంటది, ఏదో ఒకటి చేస్తా కొట్టుకుని మోపు అవుతాం. అప్పుడే అగిదాలు తోబెడితే అయిపోతున్నాయి కదా.
మరి నీ తెలివి ఎట్లయిందిరా?
కాదా
నన్ను కిందకుడు అంటారు కానీ మరి నాకు తొవ్వ పెట్టు అని నువ్వు అనలేదు, మరి అన్నీ నాకే రుద్దుర్రి.
కాదే, నాకు అందరి పొలం ఇచ్చినావు, నేను కాదని లేదు. ఇప్పుడు నేను వేసాం కాబట్టి నాకు ఆరింది, ఆనకదా నాకు తగిలిపు కదా. సరే మరి ఆయన కిందకున్నావు, నేను మీదుకుంటా. ఇంకే
అదే ముచ్చట అడిగి మరి నాకు ఇప్పుడు నేను కోసుకోవాలి, నువ్వు కోసుకుంటావా లేదురా, ఆ చెట్టుకి ఆ కిందికి నువ్వు ఉండు, మీదికి నేను ఉంటా అని చెప్పుపో నువ్వే, నేను పోను.
అవా నేను పోను, పోతే లొల్లి అయిద్ది, నాకు సంబంధం లేదు, నేను కోన్ వేసుకొని పోతా, అడిగే విప్పితే వెళ్ళిపోయాను అంతే. నేను పోయి అడగా.
మళ్ళా లొల్లి అయిద్ది అంటే మేమురా, ఎవడన్నా కొయ్యని పొలంలోకి వెళ్ళి మిషన్ పట్టుకొని పోతే లొల్లి కాదా మరి? నేను పోయి అడుగుతా తీ, నువ్వు అడగవు కానీ నన్ను తోలుతావు ముందటికి.
తప్పు నీదేనే. అప్పుడు బట్టలు ఇస్తే దాని మీద ఎవరైనా సెట్ చేసినావు, కిందికి నువ్వు ఉండు మీకు నువ్వు అని చెప్పినావు, తవ్వు ఎత్తి అయిపోతున్నా కానీ ఇంతలో వచ్చినా
అన్నీ నేనే చేసిన తీ, నిన్ను పోయి మంచిగా అడుగురా అంటే లొల్లి అయిద్ది అనమాట, లొల్లి దాకా పోవాడుతుంది. నీకు లొల్లి కావాలని కాయసు బాగుందేమురా, నేనే అడుగుతా తీ, ఆ లొల్లి వద్దు మన్నద్దు.
నీ అవ్వ నీకు కొంచెం కూడా తలకే ఉందా నాకు అర్థం కాదు. నేను పోతే వదిన నాడు బిర్రు చూస్తారే, నాకు సిర్రు అంటది. నేను నా గురించి తెలుసుగా నీకు. వేయంగానే తోలేని జల్లేసుకోమంటి వేసుకుంటి, నా జల్లి కోత కాచే. ఇప్పుడు అది రాకపాయ, నేను ఏం చేయాలి చెప్పు మరి ఇప్పుడు.
అది కరెక్టేరా, అప్పుడు ముందుగా వేసుకోమన్నా, ఇప్పుడు నీది కోతకు వచ్చింది నేను రాదంటలేను. ఇప్పుడు చూసిన వాళ్ళు ఏమంటారు, అది పచ్చగా ఉండంగా చిన్న కొడుకు కోసం పచ్చడి పొలం కోయమంటుందట అని అంటారా.
అరే మనతో మనకేంది, ఒక్కడే కోన్ వేసుకొని పోతే నాకు దిగుతుంది కానీ
కోన్ వేసుకపోవడద్దు ఏమద్దు, నేను అడుగు తాగురా.
అడుగుపో. అన్ని తగడల పని చేస్తావు, మీ పనే మంచిగా ఉండదు పో నీ అవని.
ఓ మనిషి, గిట్నే వండుకుంటావా?
ఏంది
గట్ల పొలం మొక్కన పోయి గా పెద్ద మడికి నీళ్లు దింపి రాపోయినావు. వీళ్ళు ఒక్కనాడైతే తడి తిరుగుతుంది, రేపటి నుంచి ఇసి పెడితే అయిపోయిగా.
నాకు లేదా ఆడటం నీకే ఉందా? పోతుంది, ఎండ బాగా కొడుతుంది కొంచెం ఆనంగా.
అగో మళ్ళీ ఎండ అనుకుంటే గిట్నే ఉంటావు. మనతోటి నాటేసిన వాళ్ళు పొలం ఇసిపెట్టిరు, నువ్వైతే ఏం పట్టించుకుంటావు పొలం గురించి?
సరే నేనేం పట్టించుకుంటలేనుగా, నువ్వే పని చేసిరాపో, నువ్వే పొలం కొప్పించుకోపో. చెప్పండి ఇంట్లోనే ఉండపో.
నీ తలకాయ కొట్ట, నేను పోయి కరెంటు పెట్టుకొచ్చుకున్నాక నువ్వు ఇంట్లో ఉండి నాకేం లాభం? నువ్వంటే బుర్రను పోయి బుర్రనత్తి, నేను నడుచుకుంటా రెండు మూడు గంటలు పోయి రావాలి.
ఇగో నాకు బీపీ లేకపోకు, ఏ మొగనికైనా పని చెప్తా నచ్చది, పని చేసే చూడాలి. నా మాత్రం నాకు బీపీ లేపుతావు.
ఆవు నువ్వద్దే ఇంట్లో తినుకుంటావంటే చూడాలి కదా.
ఏం లొల్లిరా మీ లొల్లి మునుగా, ఎప్పుడు లొల్లేనా ఇంట్లో?
అవ్వా మళ్ళీ ఒళ్ళి ఒడవ దంగా నువ్వు కూసే.
ఏం ఒరిగిచ్చటానికి వచ్చినావు అత్త? పొద్దున్నే వచ్చినావు.
అయ్యో నువ్వు ఇంత ఎత్తే తినిపోతానని వచ్చిన.
మరి వేసుకురా అన్న ఎల్లిపాయ కారం నూరినా.
ఏం కూర వేయలేదా? ఎల్లిపాయ కారం అంటాను, మీరు దాంతోనే తిన్నారా?
నేను దాంతో తిన్నా, నీ కొడుకు కూడా దాంతో పెట్టినా. నీకేమన్నా సపరేట్ పెడుతున్నా అని అంటున్నావా మళ్ళా?
మీరు ఏది తిన్నది నేను చూసిందా? ఎల్లిపాయ కారం నేను మాది నచ్చిన.
మరి ఏం ముచ్చటకు వచ్చినావు
రావద్దు ఏంది ఇటుకెళ్ళి? ఏ ముచ్చట ఉంటేనే వస్తారా?
నువ్వు?
నీది అయిపోయింది.
అట్టట్టిగా రావు కదా ఇక్కడికి. నీ చిన్న కొడుకును పట్టుకొని అది చేస్తావా? ఇటు ఇంటి దారి పట్టినావని అన్నా.
సుతాన్ అరబీ అన్న గంత కారేయడం ఎందుకురా నా మీద? మరి ఆయనకేం ఎక్కువ ఇచ్చినా నీకేం తక్కువ ఇచ్చిండ్రా?
ఆయనకేం ఎక్కువ ఇచ్చినావో మాకేం ఎక్కువ ఇచ్చినావో ఊరందరికీ ఏర్పాటే కానీ నువ్వు నీ చిన్న కొడుకు తిన్నంత మాకేం చెందుతలేదు. నీ ఉప్పు పప్పు కాడ నుంచి, ఉల్లిగడ్డల కాడ నుంచి, నీ పింఛన్ పైసల కాడ నుంచి ఆయనకే పెడుతున్నావు. నీ సొమ్ము మాకు బాకే లేదు.
ఏ ఏమవుతుంది నీకు తలకావనా అన్న? నడు.
మా సింగారం అయితే ఇగి కుక్కలు ఏర్పాటు.
అవ్వా గట్టిన పడుతుంది చెప్పే ఏమొచ్చేటావు?
అవురా, తమ్ముని పొలం కోతకొచ్చింది, మరి ఆడు పొలం కోసుకుంటాడట, నువ్వు ఎన్నడు కోస్తావు? నువ్వు కోస్తే కదా దానికి బండి వెళ్తుంది.
అగో చూసినావా, ఇప్పుడు కూడా చిన్న కొడుకు పని మీదనే వచ్చింది. నువ్వు కుక్కోలొర్రి నన్ను ఇంట్లోకి వెళ్ళగొట్టినట్టు అనుకుంటున్నావా? ఎప్పుడు చిన్న కొడుకు గురించే, చిన్న కొడుకు తొవ్వలేదని నీ దగ్గరకు వచ్చింది. మరి కొడుకు మొగులత్తంది పొలం ఎప్పుడు కొత్తావని అంటుందా?
అవునే, నీకు నా గురించి ఏం తెలుసా? నువ్వు బాగా ఆట ఆడుతున్నావు. ఆరబి అన్న ఆయనకి ఏం ఎక్కువ ఇచ్చినా నీకేం తక్కువ ఇచ్చిండ్రా? ఇంకా నీకే ఇంత కాదురా తాపకు రెండు వందలు ఐదు వందలు.
ఏమా ఇచ్చినావా?
మరి మా ఇచ్చిన అంటే వాడు చెప్పేవారు ఒక్కడా? అది ఏమైనా అడవి నెడుతుంది,
ఏమా ఇచ్చింది? అప్పుడు రెండు వందలు అప్పుడు ఐదు వందలు ఇచ్చింది. ఏమవుతుందా నీకు సపరేట్?
అగో చూసినావా, చిల్లర కొత్తలన్నీ నువ్వు పట్టుకొని ఎగురుతున్నావు, అసలు పద్దులన్నీ ఆయన పట్టుకొని పోతుండు. నీకేం ఏర్పడుతుంది అలా ముచ్చట్లు?
ఇంటికి అట్టే ఓర్సుడే లేదు, ఏమైనా ఆయనకెడుతుంది ఆయనకెడుతుంది.
ఆ ఉన్నది ఉన్నట్టంటే గివే రేషాలు మనకు.
ఏ నేను నేను మందలిత్తలేను, నువ్వు మాట్లాడకీడా. ఆరబి అన్న ఎప్పుడు పంపిస్తావురా?
అరే ఎప్పుడు గోపియానా? పొలం కాకముందా గోపియానా? పచ్చినాడు కింది మాడి
మీది మాడి అయింది కదరా, మీది మాడి పంపిస్తాడు కోసుకొని రాడారా?
ఇక మీది పడవ సరే కింద పడవ సరే గోపియానా? అట్లా తంగడంగా చేసుకోనా? నాకు డబ్బులు కిరా పడదా?
ఏమోరా మీరు, నువ్వేమో కోపియవు, ఆడేమో నాకు దారిపోతుండనమాట.
నువ్వు బాగా మాట్లాడితే
మరి ఇద్దరు నాడు నాకేముంది ఎందురా గాండం?
ఆగు నాలుగు రోజులు గంట ఉన్నా అంటే చేస్తావు.
ఏమో అవ్వ, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోని రా, నేను చెప్పు తింటలేరు కదా, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోర్రి, ఇక లొల్లు చేసుకోర్రి.
కాకముందు గోపియానండి నీకు. ఇక
ఇగో మీ అవ్వ చెప్పిన మాటలకు ఎగిరి గోపించినావు అనుకో, మన అడ్ల ఆగం అయితే చెప్తున్నా. తమ్ముడు అవ్వ అని కోపియకు.
ఏం గోపియపో నువ్వు ఒకటి అది అట్లా అంటే ఇది ఇట్లా.
తమ్ముడు.
ఏమైంది? ట్రాక్టరా? అత్తది అత్తది.
తమ్ముడు ఇది అయిపోయినాక ఎవరి కొద్ది మిషన్?
ఇది అయిపోయినాక అన్న. ఏ ఇది అయిపోయే వరకే ఆరేట్ అయ్యేటట్టుంది, చీకట్లో కోసుడు బందే.
సరే మాది రేపు గిడి ఉంది కోస్తారా కింద?
ఏ గీబిటేనా? అన్న చూద్దాం, కోద్దాం తీ మరి.
తమ్ముడు కొద్ది జల్లి పోయి రే కొద్దిగా పుణ్యం ఉంటుంది. దోపటి అంటే ఖరాబ్ అవుతుంది పొలం.
ఏ అన్న కోసుడు కోసుడేనా, మీ మిషన్ ఎంత తెచ్చుకున్నావు కోతానికేనా? కోసానికి కోత వెనక ముందు అవుతుంది, పట్టేంత మంది ఎమ్మడి పడుతుర్రు. ఏం చేయాలి ఇప్పుడు? మాట ఇచ్చినాక తప్పితే ఎట్లుంటుంది? ఇప్పుడు కొత్త కొత్త అని పోయకపోతే ఎట్లుంటుంది చెప్పు? అందుకని నేను ఒకళ్ళకి మాట ఇత్తలేను.
తమ్ముడు ఈ పక్క మిషన్ వచ్చింది కానీ కోసిపోరా దోపటి అంటింది, మళ్ళీ ఇట్లా వేరనుకో వారం రోజులు అవుతుంది. ఈయన పక్క పండు ఉండే
ఏ కొద్దాం కానీ ఏమైనా దిగబాటు ఉందానే?
ఏ కొద్దిగా మూల దిగబడితే తమ్మి నీకు చేత చేత దాన్ని.
మరి ముందే చెప్పు, ఎక్కువ దిగబాటు ఉంటే చెప్పు, నేను దిగా మరే. దిగబాటుతో నాకు రావ కోస నా గిరాకీ మునుగుతుంది.
ఏ లేదే కొద్ది అంతరం ఉంది గీ తెలుపు.
ఏ అన్న నిజం చెప్పే, గింత దిగవాడు కాదు, నా బాధ దిగవాడు అనుకో, నాకు టైం వేస్ట్ అవుతుంది, అంటే ఒక రోజు వేస్ట్ అవుతుంది. చెప్పు ముందే నాకు.
తమ్ముడు దిగబడది, దిగడానికి నీ మిషని నేనే గుంజి పిత్తపో. ఆ రోజు పైసలు కట్టుకుంటా పో వస్తానే.
ఎట్లా నువ్వే ఇచ్చుడు కానీ దిగబడితే మేము ఇస్తావా? కానీ పొలం ఎన్ని రోజులు ఇచ్చిపెట్టి?
పొలం విడిచిపెట్టి నాలుగు రోజులు అవుతుంది
నాలుగు రోజులా? ఇక్కడ నాలుగు రోజులకి ఎక్కడ ఆడుతుందా?
అన్న. ఎండ ఎట్లా కొడుతున్నాయి నువ్వు గిట్లా అంటే తమ్మి నాకు అర్థం కాదు.
ఎండలు ఎట్లా కొట్టినా అది కొద్దిగా అందరూ మడి ఏడాడుతుంది? నువ్వు చిత్రం మాట్లాడతావు.
అన్న ఆరింది నేను తిరిగినా అంతా ఎండాకాలమైనా ఎండ ఎట్లా కొడుతున్నాయి చూడు చెమటలు. ఇగో పది నిమిషాలు.
సరే సరే అర్థమైంది పో.
అన్నా నువ్వు జల్లి బండి పంపి నేను పోతా.
ఏ నువ్వు దిగ దిగు. ఏ పడా, ఆ పక్క ఇట్ట మిషన్ దిగి అనుకో, మిషన్ నిన్ను ఆడబెడతా అని చెప్తున్నా, అర్థమైందా?
ఏంటి కూడా నీకు ఎట్లా అనిపిస్తాను నేను? నన్ను ఎందుకంటావు నువ్వు? ఓని నాకు తిక్కలైతే మంచిగా ఉండే చెప్తున్నా.
ఏ ఏంద్రా బాగా రూపాయి కొద్ది
ఏ
ఏంటిది
మాట్లాడుతున్నా.
నువ్వు గైన జోలికి ఎందుకు పోతున్నావు? పిల్లగాని జోలికి అనేటోళ్ళు నన్నావు కానీ గీన జోలికి పోతావు.
అన్న ఏందన్న ఇది? ఏమైనా ఉంటే మీరు తర్వాత చూసుకోర్రే. నువ్వేం పొలం కోయమంటావు, మేమేమో అద్దంటారు. ఏంది చెప్పింది? మా మిషన్ అనకురే మీరు, మేమైనా ఉంటే మీరు చూసుకోర్రి.
ఓ అన్న నిన్ననుడు కాదే, ఆ మీది పొలం మాదే. ఇగో ఈ నిల్సున్న ఆయన మా మరిదే. మాదల్లకెళ్ళి పోతేనే ఆయన పొలం కోసుడు అవుతుంది. మాది ఇంకా కోతకు రాలేదే, పచ్చి మీదనే ఉంది. ఆయన ప్లాన్ ఏంటిదంటే మాదల్లకెళ్ళి పోయి కోపించుకుందామని ఇక మాత్రం పొందుతుండు. జర నీకు దండం పెడితే తొక్కించుకుంటా పోయి కొయ్యకు.
అగో అందుకన్నా నువ్వు బాగా ఉరికొస్తున్నావు తమ్ముడు.
నువ్వు ఆగు.
ఈ మాట అప్పుడు ఉండాలి తమ్ముడు అన్నది. పొడా పొడా అని మీ మీదకి రాబడుతుంది.
అయితే మనైతే ఆయనకేం తెలియదు, గట్నే మాట్లాడతాడు.
రావా
ఏంటంటే మీ పొలం కోతకు రాలేదా? మీది మరి రానే వచ్చే కింద మీద కొద్దిగా పచ్చి ఉంది, అలా ఒక మును వేసుకొని పోతే అయిపోద్ది, నా పొలం కోస్తే అయిపోతుంది. మొత్తం దోపుడు వచ్చింది వదినే, నీ బీట వేసుకుని అటు జోకుతారు రేపల్లోండి. మీరు ఏం మాట్లాడుతారో నాకు అర్థం కాదు.
ఏంద్రా నీదే పొలం కానీ మాది పొలం కాదా? ఆడ కోతకురాలు కోసి నేను బీట్లో కోసి నేర్పన్నా? ఆ పచ్చట్లు ఏం మాట్లాడుతున్నావురా?
గట్నే మాట్లాడతాడు ఆయన. ఒక్కడు ఒడ్డెక్కుతే అయిపోయి మనం ఏడవోతే ఆయనకేంది?
వదిన ఏమితో లొల్లి కొట్టట్లేదు నాకు. పొలం వేయంగి చెప్పదా, కొయ్యంగి చెప్పదా? మరి మీరు ఏం చేద్దామంటే చెప్పుర్రి, మీరు ఎట్లా చెప్తే కంటే రారి పొలం పొలం కాడికి.
ఏ పొలం కడకు లేదు లేదు, నాలుగు వద్దు లావు, మాది కోత కత్తది అప్పుడు కోదు.
అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావు, తలకే ఉందారా నాకు? ఉత్త బీపు లేపుతున్నావు. అరే పొలం ఖరాబ్ అవుతున్నాడు మళ్ళీ కట్టా మాట్లాడతావురా?
ఓ పిల్లగా, నీకెందుకు బీపులు ఎత్తుందో? ఊరికి మొదగాల నాటేస్తావు, ఇప్పుడు వయంగా ఆట ఆడిస్తావు. తొవ్వ లేకుంటే నిన్ను మొదగాలో నాటు ఎందుకు వేసినావు? ఎవరిని ఎవరి కోసం చేస్తున్నావు వ్యవసాయం? నువ్వు బాగా బెదిరిస్తున్నావు.
కాదైనా తోవుంది మరి నాకు నాకు ఒకటని చెప్పు. నేను గాలికి పోనా మీరు వేసినాక? మీకన్నా మొదలు పొలం వేసుకోండి నేను.
ఇద్దరు ఒక్కసారి వేసుకోపోదురా అంత ఎగురగల్లోని అయితే.
వదిన మీరు నాతో వేసుకోని అర్థం ఏంది? అది నేను నువ్వు బాగా మాట్లాడక వదినే.
అప్పుడు నాటేయంగా గట్నే బావి కాడలోళ్ళు చేస్తావు, నాటేయంగా నీళ్ళ కాడలోళ్ళే. ఇప్పుడే ఇట్లా ఆట ఆడిస్తున్నావు, మరి ఎవరి కోసం వ్యవసాయం చేస్తున్నావు నువ్వు? మా కోసమే చేస్తున్నావు ఏంది?
వదిన నువ్వు బాగా మాట్లాడుతున్నావు, ఏంది వదిన నువ్వు లొల్లి పెట్టుకున్నావు నాతో ఇట్లేంది? నువ్వు నడవచ్చు నడవలు ఎక్కువ.
మా మాట్లాడినావు నువ్వు ఆడిచ్చినట్టు ఆడితే అది వాళ్ళు అన్నగాళ్ళు మంచోళ్ళు.
నువ్వు వచ్చిన లొల్లి అవుతుంది ఇంట్లో, ఆయనకి ఎక్కువ పెడుతున్నావు, నువ్వు చెప్తున్నావు కా?
అన్న మొత్తం మునుగుతా నీకు సంభ్రాంతి.
ఉసరతనం బాగుంది నీ దగ్గర, అన్ని దగ్గర ఉసరతనం బాగుంది నాకు తెలిసే.
ఉసార్తనం ఎవరి దగ్గర ఉందో పా చూపిస్తా అక్కడికి.
ఇప్పుడు కనిపిస్తలేదా? మీది మరి కోత కాచే ఒక్క కోన్ అయితే అయిపోతాడు.
ఏడ కోత కత్తిందిరా?
ఏ అరే నువ్వు మాట్లాడకురా, నువ్వు నువ్వు ఆడే మాట్లాడుకుని బాగా ఎగురుతున్నావురా.
రాలే అన్నాడు మళ్ళీ కోత కత్తినట్టు. ఏంది కొడతావా? తీసుకో ఎంత తవ్వ తీసుకో వేరే వాళ్ళకి వెళ్ళి.
నీ పాలు నువ్వేమో ఇంకో తారా తవ్వ ఎవడన్నా?
అరే నేను ఒక కథ చెప్తా, ఆన కథ ఇవ్వను.
అవరా తమ్ముడు చెప్పి ఏ మానవ ఉందా ఆయనకి? ఎవడ నాకు ఈ పాలు ఇస్తారు పక్క ఇస్తారా తవ్వా?
ఇప్పుడు ఇవాళ రేపు పక్క పుంటాడు ఎత్తుంటే పాలోడే ఇత్తలేడు తొవ్వ.
ఓ పిల్లగా, నువ్వు నాలుగు వద్దులు ఆవు, ఇద్దరు కలిసి కోపించుకుందరు. లొల్లితోటి పని ఏందో నలుగురు చూసి నవ్వుటానికా?
ఆయన అట్లు గంగల పోయినాక నీ పొలం కోసుకుంటే ఇక మీరు కొంట అట్లు బీట్లో కోసుకోర్రి.
గంగలో పోనీ షరతు కోద్దాంటే షరతు కోద్దా పో. ఏంద్రా బాగా మాట్లాడుతున్నావు? పోనీయా.
ఏందిరా నువ్వు బాగా మాట్లాడతాను అంటే చెడితే అరే తమ్ముడు నువ్వు ఆగురా, నువ్వు ఆగు, ఇక్కడ పంచాయతీ వెళ్ళిపో మొత్తం.
ఏంది షరతే?
ఆడ డ్రైవర్ ఆడు నైన్టీ వాడు ఉన్నాడు, ఆడ ఆగమంగా వస్తుండు. నేను పోతేనే
నీకు కనిపిస్తుంది కనిపిస్తుంది, నువ్వు అట్లా ఎవరు నువ్వు బాగా మాట్లాడతాను?
షరత్ అంటే షరతే పోనీయా.
ఓ పిల్లగా, నువ్వు మీద మీదకి ఎందుకు వస్తున్నావు?
ఏంది అదినే ఏంది అంటే మీరు లొల్లి పెట్టుకున్నారు ఇక్కడ వచ్చి నాకు అర్థమైంది ముచ్చట.
నువ్వు మీద మీదకి ఎందుకు వస్తున్నావు అంటే నీతో లొల్లి పెట్టుకుంటే ఏమొస్తుంది?
నువ్వే వస్తున్నావుగా,
మళ్ళీ లొల్లి పెడతా అంటే మరి పొలం కోసుకుంటా నేను.
ఎట్ట కోసుకుంటావు? షరత్ అంటే షరతే, షరత్ మాట్లాడుతున్నావుగా పో.
ఏ ఎవరు రా షర్ట్ మాట్లాడేది?
ఏంద్రా ఏంద్రా బాగా మాట్లాడుతున్నావు?
ఎవరు షర్ట్ మాట్లాడేది?
ఏంద్రా ఏంద్రా
ఆగే
ఎవరు ఏందిరా
ఏంది
ఆగే ఆగు
మాట్లాడుకోమంటే లొల్లి పెట్టుకోండి అగ్గి తగులుతారు.
అక్క, నువ్వు ఆగు, నువ్వు జరు, నువ్వు జరు.
నేను నేను అరే నిన్న ఏం చేస్తావురా?
మళ్ళా ఎవరు మాట్లాడు షరతు? అరే తమ్ముడు, ఏ అరే షరతు
ఇప్పుడు నేను నేను పోతారా?
ఓ పిల్లగా, నువ్వేం చేస్తావు మమ్మల్ని?
మాట్లాడు నేను ఒకసారి.
ఏం చేస్తావు నువ్వు?
లొల్లెందుకు?
మీరు తెచ్చిరా కొట్టడానికి ఏం చేస్తావు అంటే కాదు మరి నేను పోతా అంటే మళ్ళీ అట్లా అంటావు నువ్వు.
నిన్ను కొట్టి ఏం చేయమంటావు? ఎట్లా పోతావు? పొలం కోతగా రాకపోయి పొలం దొక్కించుకుంటే ఎట్లా పోతావు నువ్వు?
ఏ నీ ఎకరాలు దొక్కుతున్నా అంతవరకు కోంట దొక్కుతున్నాడు.
ఆ కోత దొక్కుతలేవు.
కోతరాని పోయమంటావా?
ఏ అరే నువ్వేంద్రా నువ్వేంద్రా ఏంద్రా నువ్వు?
అరే ఏంది బాగా
గుడ్డలు పడుతుండు ఇంత తలకాయ కొట్ట.
ఆగే ఆగయో
మాట్లాడు, పక్కన పడ కూర్చున్నావు,
నువ్వు నల్లమొక్క పడ, నువ్వు చేయబట్టే నువ్వు తెచ్చిన అలసైదంతా నీ అవ్వ చెప్పినట్టుంది.
బాగా నకర చేస్తున్నావు.
ఎగురుతుండేనా? ఏం చేస్తాడానా?
నువ్వు నువ్వు చెప్తావు కారంలో నూరుతున్నావా
ఏ దా దా
నేనా
నువ్వా?
పోదా.
నేను నూరుతున్నానా?
అక్క ఆగే
నూరుతున్నావా నువ్వు?
నీ పొలం అయితే దొక్కించుకుందు, వ్యవసాయం చేస్తలేవా నువ్వు?
ఏ అరే ఎట్లా పోతావు చూద్దాం.
ఏం ఏం చేస్తున్నావు? నీ పొలం కట్టా ఉంచుకుందువా?
అరే
ఉంచుకుంటున్నావు ఉంచుకుంటున్నాను.
అంత దోమపడేది సుత్తురా,
నాకు తవ్వలేదు కనుక ఉండు అట్లా షర్తుకు. నీ లెక్క ఎగురా గిట్లా నీ లెక్క.
దోమపడేది సుత్తురా. నువ్వు వచ్చి సుత్తురా అయితే ఇంట్లో తయారైతే అంత పో.
లొల్లి నేను వచ్చిన కాంచి నీ ఆటలు సాగుతలేవు కదా, గందుకే ఎగురుతున్నా.
నువ్వు పుల్లలు పెడతాను, వాడు వాడు చెప్తాను నల్లికుంటాడు. అవురా అవురా
ఆగే
ఏంట్రా?
పడుతుండు. చంపుతావా చంపుతావా?
ఆగు
టౌన్లో పెడతా నేను అనుకుంటున్నాను.
ఆ పో పెడుతు పో.
లావుల తొండలు దొర్ర కొట్టిస్తావు.
ఆ నువ్వు పెడతా నువ్వు చూస్తా పో, మీ సంగతి చూస్తా పో.
నువ్వు బండి నువ్వు బండి నువ్వు బండి అవ్వాలా? నీ బండి కీర్తా నీ బండి ఉండలే చెప్తున్నా.
ఏ అరే తమ్ముడు మర్యాద చెప్తున్నా, నువ్వు బడికి టల్లకెళ్ళి పోకు చెప్తున్నా.
నేనేం చేసినా?
నిన్ను కాదురా, నేను ఎత్తపోరా, నిన్ను కూడా ఎత్తపో, ఎత్తపో నిన్ను ఎత్తపో.
బండి ఎట్లా పోతావు? చూద్దాం పాడా, చూద్దాం పా. నడు నడు, లొల్లితో అద్దే అద్దుపా.
పో, ఎట్లా పోతావు పో, సుత్తపో.
ఆ పో,
నువ్వు ఎట్లా పంపిస్తావు చూద్దాం.
నువ్వు బాగా మాట్లాడుతున్నావు, మీద కక్కున్నావు.
నువ్వు కొంపలు మూస్తున్నావు అదినే నువ్వు.
చెప్పిపోయినా నీ బండి దిగిందా? నువ్వు చూడు నీ బండి.
ఏ అరే నువ్వు పోరా, నువ్వు బండి పో,
అగో మీరు మీరు మాట్లాడుకోరు, నేనేం చేస్తాను అలా?
అరే నీకు చెప్పినా కదా నీకు కోపియాకు.
పో.
నీ మీరేమైనా చేస్తారు
పో నువ్వు నువ్వు కొంపలు మూస్తావు పో, నాకు తెలిసే పో సంగతి.
ఎవరు ఎవరు ఏ ఎవరు ముడతారు?
నువ్వు నీ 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 ఎట్లా?
ఎవరు మీద కరుకుతారా బా?
అరే నాకు పొలం ఖరాబ్ అని చెప్తాను
నువ్వు నడు.
పని చెప్తా
అయినా అయినా పనికి మా వాసున్నావు, నువ్వు పనికి వాసున్నావు.
నీకు నేను.
నడు.
ఓ పనికి కావాల్సిన నువ్వు అంత మంచిగా బాగా పని చేస్తారు మీరు.
బాగా.
నీ రెక్కల కట్టవేం తింటా.
నేను మేము ఎట్లయినా కట్టేస్తా పోరు మిమ్మల్ని.
ఏమైందిరా?
అన్ను నాది పొలం కాడికి వచ్చిర్రు, పొట్టు పొట్టు కొట్టిరావా ఈ పని సాప. అబ్బో బుట్టకే దెబ్బలు వస్తుంది నీ అవ్వ,
అన్న కొట్టింది కాక అదిన కూడా కొట్టిందారా?
అది నీకు ఎక్కువ పట్టింది నీ అవ్వ, నువ్వు నీ అవ్వ.
దీని చేతులు పాడువాడా, దీనికేం గత్తర పోయే కాలం వచ్చిందిరా?
అవ్వా
ఆ దాని తల్లిదండ్రులు కలిగి అట్టుకొచ్చింది అనుకుందా అది?
అది నీకు ఇక్కడ పగుంది అవ్వ, ఘోర కొట్టింది అవ్వ.
నాలుగు వద్దులు ఆగురా కొడుకంటే నువ్వు ఆగపోతివి, అటుకు జుట్టు కోసుకున్నట్టు మిషన్ పట్టుకొని పోతివి, తనలో వాడత్తి మంచిగుందా?
పొలం చెట్టు చూడిపో మొత్తం ఆరిపోయింది. నీ ఆ దోపడి వచ్చింది ఆ బుట్టకు నీ ఎవరు బాగుంది.
దీని తల్లిగారింటి కాడికి కట్టుకట్టి ఇంకా ఆగకపో ఆడిది. నీ భూముల
పొలం ఎట్లా ఎట్లా చేయాలా పొలం పాడు చెప్పు మరి చెప్పు, నేను చేయాలి చెప్పు ఇక.
నువ్వు నాలుగు అందుకుంటే అయిపోవు గారా.
అవని మా గుర్తునే అది నన్ను కత్తాది కొట్టిత్తలేదు అన్నాడు తెలుసా. నీ నన్ను గుద్దుడు తక్కువతాడు. అవ్వా
గదే ఆడిదైతే ఆడిదంతి సాగుద్దని అది వచ్చింది మేడమారి వాడిది. అది చిన్న ఆడిదేనా, దానికి ఐడియాలు బాగున్నాయి.
అవ్వని నడువుకి వచ్చింది ఓసారి ఏమైనా మళ్ళీ నడువుకి వచ్చింది గుద్దినాక.
అదే నన్ను కొడితే తప్పున పెడతానని చూసింది అది.
ఇక వదులుతున్నా చిర్రా మళ్ళీ అవ్వ నీ అవ్వ ఈ పని చాపేసారు.
అబ్బో వాళ్ళేమో అనుకోని వచ్చిర్రు, నువ్వేమో నేను గోపితే చూడని పోతుంది.
మరి గంగా ఏం చేయాలి చెప్పు నీ అవ్వ, నేను ఏం చేయాలి చెప్పు.
దాన్ని అడుగుదాం రారా, దాని ముఖం మీద కొట్టినట్టు అడుగుదాం రా.
ఎందుకు మళ్ళీ వెళ్ళి పెట్టుకున్నాను పోడు వాళ్ళ ఇంటికి
ఆడు భీమడు చిన్నోడు కాదు, ఆడు అత్తే తప్పున పడుతున్నా అని దాన్ని ఎగేసిండు. దా దాన్ని ముందుకు కాడు పక్కకు జరిగిండ్రా.
అర్థం ఇట్రా చెప్ప ఇట్రా.
దా పోదాం దా.
అవ్వ నువ్వు
దా తీయాలి ఇడిచిపెట్ట, రేపు ఇడిచిపెట్టుడు అది. భీమా, అరే భీమా బయటకు వెళ్ళు నువ్వు. నువ్వు వచ్చుడు కాదు, దాన్ని కూడా రమ్మాను.
ఏందా ఏ దాయే ఏందట ఏంది
పొలం కాడ ఏం చేసిండ్రా నీ మెత్తది ఒక పెయిన్ రా.
అవ్వా
మీ కానీ ఎందుకు కొట్టినే అని ముట్టలే ముట్టలే.
ఆహా, నువ్వు మెత్తం దొంగ బాడకావు, నువ్వు పక్కకుండి దాన్ని ఎగబెట్టినావా?
ఓ అత్తమ్మ ఏం మాట్లాడుతున్నావు? ఆ పిల్లగాడు వచ్చి నీకేం చెప్పిండో మాకేం తెలియదు. ఓ పిల్లగా మీ అవ్వతోడే నిన్ను ముట్టినావా పట్టినావా?
అవ్వో పొట్టు పొట్టు చంపిరా చూసినావా? అవ్వో అవ్వా
ఇగో ఇవన్నీ దద్దులావు, అవన్నీ ఎక్కడియా మరి?
అత్తమ్మ దద్దులు ఉన్నాయి చెప్పు, ఆయన ముట్టుకున్నానా? మొట్ట అందుకొని పెద్ద కొడుకు మీదకి వచ్చిండు.
అత్తను వంగబెట్టి గుద్దినావు కదా, దాన్ని పక్కకు తప్పి
ఏం మాట్లాడుతున్నావు అత్తమ్మ?
ఏ ఆగవ్వా
ఇంకైనా చేతి ఎందుకు ఎత్తా చెప్పు.
అవో వేసింది మరి. అవ్వ అవ్వో చంపదెక్కున్నది
బాలే ఆడిదానివే నువ్వు.
ఏ గట్ల కాదు, వచ్చిన పేరు వచ్చింది మెత్త గుద్దుదాం పట్టు.
ఆగో చూడు,
చూసినా
ఓ అవ్వా ఏ ఆగు, అది కట్టిన నేను చెప్పేది నువ్వు ఆరిస్టాడు ఉన్నాడు అని చెప్పి నువ్వు మాది కోతకు రాలేదు మా లెక్కలు ఓకురా అని చెప్పిన మర్యాద కొద్ది ఆడ మీద కుక్కచ్చిన గల్ల పట్టిందే ఇదే అనిపించింది ఇంకా
ఆగో దాన్ని తెగో చూడు.
ఓ పొట్టు పొట్టు చంపిండు అవ్వ.
నన్ను.
ఇగో చూడు ఇగో
అబ్బా గంత నీతిగా చెప్పినాక దానికి దెబ్బలు ఎట్లా తగిలినాయిరా
అబ్బో అబ్బో అవ్వా ఎవరో కొట్టాను కొట్టాడు రానే పొట్టు పొట్టు కొట్టింది.
అవా అంత నటన
ఊకోమర అది పోతుంది. అవ్వ ముట్టినిత్రది చంపకూడదు.
చూడు, ఆడు ఎట్లా అలడిస్తాడో పోరడు.
అవ్వ నేను మర్యాద కొద్ది అడిగిండే ఉరికొచ్చిండు నడిపులో బొక్కలు ఒక్క గుద్దు గుద్దిండు. ఇది పక్కన లేవత్తది ఇది.
అవురా మెత్తం దొంగ పాడుకోవు చూడరా, నడుము ఎట్లా అంకరమైందాగో పోరడు గంత అలడిస్తాను, నీకు తోడబుట్టినోడు కాదురా, నీకు ఎట్లా ధైర్యం వచ్చిందిరా?
అవ్వా లేనిపోను బదనే వేయకుర్రే, నేను ముట్టలేనా ముట్టలేదే
అవురా ఆడు కొట్టింది గంతగాని ఎట్లా అలడిస్తాను రా.
అవ్వా నా విమానంగానే ఆయన కొట్టినట్టయితే నేనన్న పోసమ్మకలు ఆడన్న పోసమ్మకలు తడిపడతోటి.
అవ్వ లొల్లేందుకే ఇక పెద్దగా చెప్పక ఓం పాయే.
అవురా ఆ నిన్ను కొట్టింది నిజమేనే. సొత్తు పోషమ్మ గుళ్ళ సొత్తు
ఏమో నువ్వు ఆగే చెప్ప కొంచెం బాగా వస్తుంది. నీ ఆడు వచ్చిన నష్టం మనకి, ఎన్ని చేసిన నష్టం మనకే. ముందే పోషపు కూడా అంటున్నావు, బాగా పవర్ఫుల్ ఉంటుంది అదే.
చూసినా వాళ్ళు లంగతనావు పా పోతముక్కలు వదిలివారే నేను కొట్టిన కొడుతుంది.
అవు పిల్లగా, ఇప్పుడు నట్టం గురించి మాట్లాడుతున్నావు. నాలుగు వద్దులు ఆగి ఇద్దరు కోసుకుంటే అయిపోద్దిగా. అత్తమ్మ ఇంకేమంటాడు, ఆడ గొలికిడికి పడుతుందట, ఈయన గడ్డి అమ్ముకుంటే మేము అడ్లు అమ్ముకున్నాడట, గా మాటలు మాట్లాడతాడు. అవు పిల్లగా, నువ్వు పొలం ఎప్పుడు ఇసి పెట్టినావు మాకు తెలియదా? ఇప్పటికే పోతుందా మూడు నాలుగు వద్దులకే పొలం? నాడు పోచమ్మ గుళ్ళ నువ్వు చూస్తావా మేము జొర్రు అంటావా?
దా చూద్దామా, మన ఇద్దరు చూద్దాపా కొట్టినట్టు దా.
నాడు సొద్దంపా.
అవ్వా అది వచ్చిన వస్తురే బాగా కొట్టున్నాను, అది నైదు కానీ బా.
నేను కొట్టిన కొట్టిన స్వచ్ఛదానికి నువ్వు ఎందుకు వెనక ముందు ఆడుతున్నావురా మరి?
ఏ నువ్వు అప్పుడే రాయే, నువ్వు నడు.
వెనక ముందు ఎందుకు అత్తమ్మ అన్ని లంగ మాటలు మాట్లాడి నిన్ను ఎగేసుకుంటా వచ్చిండు, నువ్వు ఎగేసుకుంటా వచ్చినావు మా ఇంటికి.
ఎవరు లంగ మాయపడతాను అది.
చూసినా నేను మాట్లాడు
ఏమో లంగాలు మరి పోషమ్మ గుళ్ళ కూడా చూస్తారు మీరు.
మరి రమ్మానే, నువ్వు కూడా అటే మాట్లాడితే కొంచెం తలకా ఉన్నా నువ్వు కూడా.
గట్లే మాట్లాడుతుందా? మనల్ని లంగం చేస్తా అనుకున్నారు, ఇంకో పాలోడద్దు, నీ తమ్ముడు చాలు నీకుదా.
నీ ఆవా
నడు.
కొట్టిన వాడు కూడా వస్తుండు ఇంకా.
నీకేం భయం అయిందిరా? నువ్వు నిన్ను కొట్టిన కొట్టి పోషమ్మ గుళ్ళ జొర్రు అంటే ఇటు ఎందుకు వస్తానవురా? లంగ మొక్కపడ నువ్వే లంగవు.
నీ ఎవ నువ్వు ఏం మాట్లాడుతున్నావే? ఆడు వచ్చిన నేను వచ్చిన ఒకటే ఆడుతుంది, మళ్ళీ వాళ్ళు ఇద్దరు కొట్టిరే, నీకు తప్ప అంటేను.
అబ్బో ఆడు వచ్చిన నువ్వు వచ్చిన ఒకటని ఇప్పుడు ఆలోచన వచ్చిందా? అసలు నువ్వు నాలుగు వద్దులు ఆగితే అయ్యపోవు. ఆడికే గెల్లకిచ్చినావు, వాళ్ళు కొట్టలే మనలేదు, లంగవు నువ్వే.
ఏమని గంగలో నా పోను, గంగలో నీ గంగలో పోతా పోనీ ఏమని ఇప్పుడు ఎట్టది అట్లే కానీ వచ్చేసరికి అయితే ఆ తో దిక్కు పెట్టు ఆ కొలిచి అందరికి. అమ్మ నువ్వు లేని కన్నా పోపెత్తున్నాడు ఇంట్లోకి నీ అవ్వ నువ్వు నువ్వు కూడా కంతే నువ్వు
లంగ ఆవు నేను చేయబట్టే ఇదంతా అయింది.
మరిగా నువ్వు తోవ చక్క పెడితే అంత లొల్లున్నా నీ ఏమని పొలం పోతుంది నాశనం అంటే నీ
నువ్వు నాలుగు రోజులు ఆగుతుంది లొల్లి వచ్చునా? ఇప్పుడు పది రోజులు ఆగుతానంటే అన్నావు కదా మరి.
గంగలో ఇక ఒకటి చెప్తారు ఆడిపోతే.
ఇప్పుడు పది రోజులు పది రోజులు ఆగేటో నువ్వు నాలుగు రోజులు ఆగుతా అయిపోవుగా. లంగ బాడకావు, లొల్లి కాదు లొల్లి సంపాదిస్తావు.